నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.
అనంతపురం జిల్లా అనంతపురం రూరల్ కురుగుంట గ్రామ సమీపంలో 42 ఎకరాల్లో MSS గ్రాండియర్ విల్లాస్ వద్ద MSS గ్రాండియర్ విల్లాస్ యజమానులు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా MSS గ్రాండియర్ విల్లాస్ ప్రతినిధులు మాట్లాడుతూ, అనంతపురం నగరానికి కేవలం 4.5 కిలోమీటర్ల దూరంలో అత్యంత అధునాతనమైన సౌకర్యాల మధ్య 740 విల్లాలను డబల్ బెడ్ రూమ్ ఇళ్ల నిర్మాణం చేపట్టి విల్లాలను, డబల్ బెడ్ రూమ్ ఇళ్లను కొనుగోలు చేసే వారికి అందజేస్తున్నామని, దాదాపు 60 లక్షల నుండి 78 లక్షల వరకు డబల్ బెడ్రూమ్ ఇళ్లను, విల్లాలను విక్రయాలు చేపడుతున్నామని MSS గ్రాండియర్ విల్లాస్ ప్రతినిధులు తెలిపారు. MSS గ్రాండియర్ విల్లాల నందు అధునాతనమైన రోడ్లు, అండర్ డ్రైనేజ్, అండర్ పవర్ డిస్ట్రిబ్యూషన్, ఎలాంటి కరెంట్ పోల్స్ వినియోగించకుండా విద్యుత్ సౌకర్యం కల్పిస్తున్నామని, అదే విధంగా 2 పార్కులు, స్విమ్మింగ్ పూల్, 24 గంటల సెక్యూరిటీ, ప్రకృతి మధ్య MSS గ్రాండియర్ విల్లాలను, డబల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం చేపడుతున్నామని, 3 సెంట్ల స్థలంలో విల్లాలను, డబల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం చేపట్టి విల్లాలను, ఇళ్లను కొనుగోలు చేసే వారికి అందజేయబోతున్నామని, ఈ అవకాశాన్ని అనంతపురం నగర ప్రజలంతా సద్వినియోగం చేసుకొని MSS గ్రాండియర్ విల్లాస్ నందు విల్లాలను, ఇళ్లను కొనుగోలు చేయాలని తెలిపారు. త్వరలోనే కూడేరు వద్ద విమానాశ్రయం రాబోతుందని, ఇటువంటి సందర్భంలో విల్లాలను, ఇళ్లను కొనుక్కునేవారు త్వరగా వచ్చి కొనుగోలు చేయాలని MSS ప్రతినిధులు మీడియాకు వివరాలను వెల్లడించారు. అలాగే తామే బ్యాంకుల ద్వారా 80% రుణ సదుపాయం కల్పిస్తామని, అలాగే తమకు సంబంధించిన office Rudrampet bypass service road నందు గల వెస్పా షోరూం పైన ఉందని, మా విల్లాలను, ఇళ్లను చూసేవారికి తామే వాహనం ఏర్పాటు చేసి చూపించగలమని తెలిపారు. అలాగే తమ వద్ద విల్లాలను, డబల్ బెడ్ రూమ్ ఇంటిని కొనుగోలు చేయాలనుకునే వారు తమను 77999 10084 నంబర్కు సంప్రదించాలని కోరారు. అనంతపురం జిల్లా అనంతపురం రూరల్ కురుగుంట గ్రామ సమీపంలో 42 ఎకరాల్లో MSS గ్రాండియర్ విల్లాస్ వద్ద MSS గ్రాండియర్ విల్లాస్ యజమానులు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా MSS గ్రాండియర్ విల్లాస్ ప్రతినిధులు మాట్లాడుతూ, అనంతపురం నగరానికి కేవలం 4.5 కిలోమీటర్ల దూరంలో అత్యంత అధునాతనమైన సౌకర్యాల మధ్య 740 విల్లాలను, డబల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం చేపట్టి విల్లాలను, డబల్ బెడ్రూమ్ ఇళ్లను కొనుగోలు చేసే వారికి అందజేస్తున్నామని, దాదాపు 60 లక్షల నుండి 78 లక్షల వరకు డబల్ బెడ్రూమ్ ఇళ్లను, విల్లాలను విక్రయాలు చేపడుతున్నామని MSS గ్రాండియర్ విల్లాస్ ప్రతినిధులు తెలిపారు.
MSS గ్రాండియర్ విల్లాల నందు అధునాతనమైన రోడ్లు, అండర్ డ్రైనేజ్, అండర్ పవర్ డిస్ట్రిబ్యూషన్, ఎలాంటి కరెంట్ పోల్స్ వినియోగించకుండా విద్యుత్ సౌకర్యం కల్పిస్తున్నామని, అదే విధంగా 2 పార్కులు, స్విమ్మింగ్ పూల్, 24 గంటల సెక్యూరిటీ, ప్రకృతి మధ్య MSS గ్రాండియర్ విల్లాలను డబల్ బెడ్ రూమ్ ఇళ్ల నిర్మాణం చేపడుతున్నామని, 3 సెంట్ల స్థలంలో విల్లాలను డబల్ బెడ్ రూమ్ ఇళ్ల నిర్మాణం చేపట్టి విల్లాలను, ఇళ్లను కొనుగోలు చేసే వారికి అందజేయబోతున్నామని, ఈ అవకాశాన్ని అనంతపురం నగర ప్రజలంతా సద్వినియోగం చేసుకొని MSS గ్రాండియర్ విల్లాస్ నందు విల్లాలను, ఇళ్లను కొనుగోలు చేయాలని తెలిపారు. త్వరలోనే కూడేరు వద్ద విమానాశ్రయం రాబోతుందని, ఇటువంటి సందర్భంలో విల్లాలను, ఇళ్లను కొనుక్కునేవారు త్వరగా వచ్చి కొనుగోలు చేయాలని MSS ప్రతినిధులు మీడియాకు వివరాలను వెల్లడించారు. అలాగే తామే బ్యాంకుల ద్వారా 80% రుణ సదుపాయం కల్పిస్తామని, అలాగే తమకు సంబంధించిన office Rudrampet bypass service road నందు గల వెస్పా షోరూం పైన ఉందని, మా విల్లాలను, ఇళ్లను చూసేవారికి తామే వాహనం ఏర్పాటు చేసి చూపించగలమని తెలిపారు. అలాగే తమ వద్ద విల్లాలను, డబల్ బెడ్ రూమ్ ఇంటిని కొనుగోలు చేయాలనుకునే వారు తమను 77999 10084 నంబర్కు సంప్రదించాలని కోరారు. అనంతపురం జిల్లా, అనంతపురం రూరల్, కురుగుంట గ్రామ సమీపంలో 42 ఎకరాల్లో MSS గ్రాండియర్ విల్లాస్ వద్ద MSS గ్రాండియర్ విల్లాస్ యజమానులు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా MSS గ్రాండియర్ విల్లాస్ ప్రతినిధులు మాట్లాడుతూ, అనంతపురం నగరానికి కేవలం 4.5 కిలోమీటర్ల దూరంలో అత్యంత అధునాతనమైన సౌకర్యాల మధ్య 740 విల్లాలను డబల్ బెడ్ రూమ్ ఇళ్ల నిర్మాణం చేపట్టి విల్లాలను, డబల్ బెడ్ రూమ్ ఇళ్లను కొనుగోలు చేసే వారికి అందజేస్తున్నామని, దాదాపు 60 లక్షల నుండి 78 లక్షల వరకు డబల్ బెడ్రూమ్ ఇళ్లను, విల్లాలను విక్రయాలు చేపడుతున్నామని MSS గ్రాండియర్ విల్లాస్ ప్రతినిధులు తెలిపారు.
10వ అధ్యాయం భగవద్గీత. ఏవ మహాబాహో శృణు మే పరమం ఏవ చ యత్తేహం ప్రియమానాయ వక్ష్యామి తకామో విదర్సు. ఏవ మహాబాహో శృణు మే పరమం యత్తేహం ప్రియమానాయ వక్ష్యామి తమో విదః సురగణాః ప్రభవం నమార్షయః అహమాదిర్హి దేవానాం మహర్షీణాం చ సర్వసః తమత్తేసి సర్వపాపైః ప్రముచ్యతే. బుద్ధిభయమేవ చ అహింసా సమతా తుష్టి తపోదానం యశో యశః భవంతి భావభూతానాం మత్త ఏవ పృథగ్విధః. మహర్షయః సప్త పూర్వే చత్వారో మనవస్తద మద్భావో మానసజాతా యోసాం లోకైమః ప్రజః. ఏతాం విభూతిం యోగం చ తస్య ప్రభవః మత్తః సర్వం ప్రవర్తతే ఇతి మిత్వా భజంతే మాం బుధ భావ సమన్వితః.
మా ఏమన్నా
మచ్చిత్తా మద్గత ప్రాణం శాశ్వతం దివ్యమాదిదైవమజం విభు ఆహుస్వాం ఋషయः
మా ఏమన్నా ఎగ్జాక్ట్ అయినా రేపు మా 2 నిమిషాలు ఇంటికాడికి పోతే ఒక 10 లడ్లు ఇస్తారు. బాబాయ్ ఇంటి రంగనాయక బాబాయ్ వాళ్ళు. ఆ లడ్లు తీసుకుని రంగనాయకమ్మ ఇంటికి ఇచ్చేసి రంగనాయకమ్మ ద్వారం
స్వయమేవాత్మనాత్మానం స్వయమేవాత్మనాత్మానం వేద్దర్పం పురుషో దివ్యాత్మవిభూతయా యాభిర్విభూతిభిర్లోకాని మాం కేసు కేసు చ భావేషు చింతోసి భగవన్మయ విస్తరేణ కథయా దృక్తర్హి శృణ్వతి ఆత్మవిభూతయం ప్రాధాన్యత గురుశ్రేష్ఠేనాశ్రయ స్థితః అహమాదిత్య భూతం.
అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మనం ఉండేది MSS గ్రాండియర్ విలాస్లో ఉన్నాము. ఇది టోటల్గా మొత్తం మనకు 42 ఏకర్స్లో గ్రాండియర్గా మనము ఇండ్లు కట్టబోతున్నాం. దీంట్లో ఇప్పుడు మనం దీంట్లో చూసుకుంటే రెండు బ్లాకులుగా మనం తీసుకున్నాం. దీంట్లో A block, B block. Present 21 ఏకర్స్లో మనము 341 హౌసెస్ మనం దీంట్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. దాదాపుగా దీంట్లో 341 హౌసెస్లో దాదాపుగా 270 వరకు మనకు హౌసెస్ అన్ని సేల్ అయిపోయి గృహప్రవేశాలు కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు మన వెనకాల ఉన్న హౌస్ కూడా ఈ పొద్దు గృహప్రవేశం జరుగుతుంది. దీంట్లో అయితే మనకు చూసుకుంటే దీంట్లో 45 అడుగుల సిమెంట్ రోడ్లు ఇస్తున్నాము. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వస్తుంది, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ వస్తుంది, పార్కులు వస్తాయి మనకు. 4.5 ఎకరాల్లో పార్కులు వస్తాయి మనకి ఇందులో. ఇంకా మనకు దీంట్లో వచ్చి గెస్ట్ రూమ్స్ కానివ్వండి,
Drainage,
indoor games, guest rooms, basketball coach, swimming pool, convention hall, library, yoga hall, ఇవన్నీ ఇస్తున్నాం మేము ఇమ్యూనిటీస్గా. దీంట్లో ఎందుకు చూసుకుంటే మనం ఈ పక్క అంతా బి బ్లాక్ కూడా మనకు స్టార్ట్ అయింది, ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి అందులో. ఇంకా వచ్చి మనకి ఇది లొకేషన్ వచ్చి మనకు కళ్యాణదుర్గం రోడ్లో ఇంటెల్ కాలేజ్ దగ్గర నుంచి 250 మీటర్స్లో ఉంది మనకు, వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది. అంతేనా సరౌండింగ్స్ అంతే.
సరౌండింగ్స్ వచ్చేసి surrounding schools, colleges,
surroundings అయితే మనకు దాదాపు ఇప్పుడు మనకు కొత్తగా ఇప్పుడు మాల్ కూడా ఒకటి పడింది దగ్గరలో, mall కూడా కొత్తగా పడింది ఇప్పుడు ఇదే లైన్లోనే.
Delhi public school,
మనకు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా ఉంది మనకి ఇక్కడ. మనకు దగ్గరలోనే ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ఉంది, గీతంస్ ఇంటర్ కాలేజ్ కూడా ఉంది మనకు.
Max college ఉంది.
ఇప్పుడు ఇంకా వార్తలు కూడా చెప్పడం జరిగింది ఏమంటే మన బ్యాక్ సైడ్ కూడా ఎయిర్పోర్ట్ అనేది రాబోతుందని తెలిసింది. రింగ్ రోడ్ కూడా మనకు మా వెంచర్ ముందరే కూడా రింగ్ రోడ్ అనేది వెళ్తుంది. సో అది కూడా ప్లానింగ్లో ఉంది, ప్లానింగ్ చేస్తున్నారు గవర్నమెంట్, మన గవర్నమెంట్ వాళ్ళు. ఇంకా అఫీషియల్గా మనకు దీంట్లో చూసుకుంటే కూడా మనకు చాలా బాగుంది. MSS గ్రాండియర్ అంటే గ్రాండ్గానే ఉంటుంది, దీంట్లో రాయల్గానే ఉంటాయి మొత్తం హౌసెస్ అన్నీ కూడా.
కన్స్ట్రక్షన్స్ అయితే
దీంట్లో డబల్ బెడ్రూమ్ వచ్చి మనకు ఈస్ట్ ఫేస్ 3 సెన్స్లో వస్తుంది, 62 లక్షలు ఉంది ప్రైస్ అనేది. అది నెగోషియబుల్ ఉంది ప్రైస్ అయితే, ఫిక్స్ అయితే కాదేమో అది. డూప్లెక్స్ చూసుకుంటే కూడా 3 సెన్స్లోనే వస్తుంది, 78 లక్షల్లో మనము ప్రైస్తో ఇస్తున్నాము. అది కూడా ఫిక్స్ అయితే ఏం కాదు కంపెనీ ప్రైస్. ఇంకా మీది ఏ బ్యాంక్ అయినా కానీ మేము లోన్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. 80% లోన్ అయితే మేము ప్రొవైడ్ చేస్తున్నాం with any banks, all banks. Rate of interest కూడా మనకు దాదాపుగా తక్కువగానే ఉంటుంది దానిపైన మందేమి. ఇంకా
నియర్ బై హైవే దగ్గరే, వాకబుల్ డిస్టెన్స్, వాకబుల్ డిస్టెన్స్.
నియర్ కళ్యాణదుర్గం హైవే కూడా మనకు వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది, 250 మీటర్స్లోనే ఉంది మనకు, వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది మనకు.
నియర్ సిటీ నుంచి మనకు కూడా వాక్ ఇక్కడ మనకు 4 కిలోమీటర్స్లో వస్తుంది సార్ మనకైతే. 4 కిలోమీటర్స్ సార్ మనకు అంతే.
ఎనీ టైం 24x7 ఆటోస్ కూడా ఎప్పుడు అవైలబుల్
మనకు బెంగళూరు హైవే ఆటోస్ కూడా మనకు అవైలబుల్లోనే ఉంటాయి సార్.
సర్వీస్ ఆటోలు
24/7 మనకు కూడా ఆటో సర్వీస్ ఆటోస్ అయితే తిరుగుతుంటాయి మనకు.
ఆటో సర్వీస్
ఆటో సర్వీస్ అయితే తిరుగుతుంటాయి మనకు. ఇంకా బెంగళూరు హైవే కూడా మనకి నియర్ బైనే ఉంది, 4 కిలోమీటర్స్ అంతే మనకు. బెంగళూరు హైవే హైదరాబాద్ నియర్ బైనే ఉంది మనకు కళ్యాణదుర్గం బైపాస్. తీసుకోవాలనుకున్న వాళ్ళైతే తొందరగా తీసుకుంటే బెస్ట్ మనకి, ఎందుకంటే అందరికీ సేల్ అయిపోతున్నాయి, గృహప్రవేశాలు కూడా జరుగుతున్నాయి దాదాపు. ఇప్పుడైతే ప్రెజెంట్ అయితే దీంట్లో 7 హౌసులు మనకు గృహప్రవేశాలు జరుగుతున్నాయి. ఇందులో
తక్కువ రేటు పడతాయి,
2
తక్కువ రేటే పడతాయి. మళ్ళీ ఇంకా ఒక 1 మంత్ 2 మంత్స్ పోతే రేట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది.
తక్కువ రేటు పడతాయి.
5 మంది చేరినారు అప్పుడు ఫ్యామిలీ చేరినారు, వచ్చేసారు.
అదే ఫ్యామిలీస్ అయితే వచ్చారు సార్, చాలామంది అయితే మనకు నివాసం అయితే ఉన్నారు
టౌన్లో ఎక్కడన్నా ఆఫీస్ ఉందా మీకు దీనికి సంబంధించినది?
సార్. దీనికి సంబంధించిన ఆఫీస్ వచ్చి మనకు నియర్ బై మన ఇక్కడ Rudrampet bypass sir, Vespa showroom పైన ఉంది సార్ మనకు. షాక్స్ ఆఫీస్ సర్వీస్ రోడ్లో ఉంది మనకు ఆఫీస్ కూడా.
రిజిస్టర్ ఆఫీస్ పక్కన, రిజిస్టర్ ఆఫీస్కు కొంచెం దూరం, rural sub register office పక్కన.
అంటే రిజిస్టర్ ఆఫీస్ రిజిస్టర్ అంటే కొద్దిగా sir, rural sub register office పక్కనే సార్ మనకు ఉండేది. ఇంకా
ఇక్కడ ఇందులో తీసుకున్నాము 153 మాదేను డూప్లెక్స్. కన్స్ట్రక్షన్స్ అయితేనేమి మెటీరియల్ బాగా వాడినారు, మెటీరియల్ అయితే బాగా వాడారు. మెయింటెనెన్స్ కూడా బాగానే ఉన్నట్టుంది. ఈ కాస్ట్లీ మెటీరియల్ వాడినాడు. ఏదైనా కానీ మరి దీంట్లో తప్పు పట్టిన విషయం అంటూ ఏమీ లేదు. రోడ్లు అయితేనేమి, మన యొక్క స్టీల్ అయితేనేమి, సిమెంట్ అయితేనేమి బాగా క్వాలిటీ వాడుతున్నారు, మంచిగా.
ఎన్ని రోజులు మీరు చేరు ఇక్కడ?
చేరలేదు, మాది ఇంకా టైల్స్ చేస్తున్నాము, టైల్స్ జరుగుతూ ఉంది. ఇంకా టైం తీసుకుంటుంది, 1 మంత్ లోపల అయిపోతాయి. మేము 1 మంత్లో చేరుతాం. ఇంకా అయిపోతున్నాయి.
అయిపోతున్నాయి సార్ అంతే.
చాలామంది అక్కడ ఎవరో మాకు తెలిసిన వాళ్ళే ముగ్గురు చేరినారు, జాయిన్ అయినారు లాస్ట్.
ఇప్పుడు ఈ లైన్లో కూడా మనకు 2 హౌసెస్ మన ముస్లిమ్సే ఉన్నారు సార్. బక్రీద్కి హౌసెస్ అయితే మనకు ఓపెన్ అవుతున్నాయి సార్. ఇప్పుడు ఈ లైన్లోనే ఉన్నాయి మనకు 2 హౌస్ డబల్ బెడ్రూమ్స్ ఉన్నాయి. వాళ్ళు కూడా అప్పుడు తీసుకున్నారు, వాళ్ళు కూడా ఇప్పుడు మన గృహప్రవేశం అయితే జరుగుతుంది సార్.
ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత ఈ ప్లాంటేషన్ ఇవన్నీ లైటింగ్స్ ఇవన్నీ వచ్చేస్తే మాత్రం చాలా అప్రైసబుల్ ఉంటుంది.
శనివారం ఆదివారం కూడా ఉన్నాయి. మొత్తం అంతా గేటెడ్ కమ్యూనిటీ, మొత్తం అంతా గేటెడ్ కమ్యూనిటీ
ఇప్పుడు స్ట్రీట్ లైట్స్, ఆ యొక్క ప్లాంట్స్ ఇవన్నీ వచ్చినాయనుకో చాలా చాలా ఇదిగా ఉంటుంది.
బాగుంటుంది. మొత్తం అంతా గేటెడ్ కమ్యూనిటీ వస్తుంది సార్ మనకంతా.
గేటెడ్ కమ్యూనిటీతో
మొత్తం అంతా ఇదంతా మన ప్లాంటేషన్ కానివ్వండి, స్ట్రీట్ లైట్స్ కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, అంతా మొత్తం అంతా కంప్లీట్ అయిన తర్వాత చూడ్డానికి కూడా మనకు క్లాస్గా ఉంటుంది సార్ మనకంతా,
చూడడానికి కూడా నైట్ టైం కానీ భలే ఉంటుంది. అది ఒక సిటీ మాదిరి కనపడుతుంది.
సిటీ మాదిరిగా సార్. అది ఇది మొత్తం మనకు టోటల్ 42 ఏకర్స్ వస్తుంది సార్ మనకి. ఇది మేము 2 ఏకర్స్ కూడా మనం డివైడ్ చేసుకున్నాము. అంటే అంతా ఒకటే, ఏ బ్లాక్ బి బ్లాక్ అనేది మేము పెట్టుకున్నాము. ప్రెజెంట్ 21 ఏకర్స్లోనే మాకు దాదాపుగా హౌసెస్ అన్ని కూడా కంప్లీట్ అయిపోయినాయి. దీంట్లో ఈ ఈస్ట్ ఫేస్ డబుల్ బెడ్రూమ్స్ అయితే లేవు, అన్నీ సేల్ అయిపోయాయి. ఈస్ట్ ఫేస్ డూప్లెక్స్ ఉన్నాయి సార్.
బి బ్లాక్
బి బ్లాక్లు కూడా రెడీ అయినాయి సార్. ఇప్పుడు బి బ్లాక్ కూడా రెడీ అవుతున్నాయి సార్. ఇప్పుడు రెడీ అవుతున్నాయి కూడా.
రెడీ అవుతున్నాయి, బుకింగ్ కూడా జరుగుతుంది.
అది కూడా స్టార్ట్ చేసి బుకింగ్ కూడా.
ఈ యొక్క వెంచర్లో తీసుకున్నాను. నా ప్లాట్ నెంబర్ వచ్చేసి 153. దీంట్లో వాళ్ళు 75 అట్లా చెప్తారు, నెగోషియబుల్ ఉంటుంది.
8.
78 చెప్తారు, నెగోజిబుల్లో పడుతుంది మాట్లాడుకునే దాన్ని బట్టి. దీంట్లో వచ్చేసి క్వాలిటీ అయితే బాగా క్వాలిటీ వాడినారు, ఇబ్బంది లేదు.
మీరు చెప్పండి సార్.
అండర్ డ్రైనేజ్ ఉంది, 40 అడుగుల రోడ్డు, ఇబ్బంది లేదు.
అండర్ కరెంట్ 40, Under ground current.
Under current, under drainage, no problem, ఇబ్బంది లేదు. సెక్యూరిటీ ఇబ్బంది లేదు, పార్కు ఇబ్బంది లేదు.
సో ఇప్పుడు మా సార్ కూడా తీసుకున్నారు కస్టమర్, ఇందులోనే సార్ చెప్పింది కూడా మీరు విన్నారు. సో ఇది ఇప్పుడు మేము దాదాపుగా ఇస్తున్నది ఎమ్యూనిటీస్ అయితే 20 ప్లస్గానే ఉన్నాయి మనకి దీంట్లో. మనకు బయటికి పోవాల్సిన అయితే సౌకర్యం అయితే లేదు, అన్నీ మనకి ఇందులోనే దొరుకుతాయి.
ఇందులోనే దొరుకుతాయి.
సూపర్ మార్కెట్ కానివ్వండి సార్, మనకి ఏదైనా కానీ ఇప్పుడు దీంట్లో చాలామంది డాక్టర్స్ తీసుకున్నారు, వాళ్ళు కూడా మనకు చిన్న చిన్న క్లినిక్స్ టైప్గా మనకు ముందర మేము ప్రొవైడ్ చేసాం సార్ వాళ్ళకు కూడా రూమ్స్ అనేవి. ఏమన్నా మామూలుగా లేడీస్ ఎవరైనా బ్యూటీ పార్లర్ పెట్టుకోవాలన్నా కూడా కింద ముందర ముందర రూమ్స్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాం సార్. ఇంకా మనకి ఇంకా ఇక్కడ స్టార్టింగ్లోనే మనకు ఎంట్రన్స్లోనే మనకు 80 సెన్స్లో మనకు పార్క్ అనేది మేము సిట్టింగ్ ఏరియా అది యాక్చువల్గా. అది మనకు మళ్ళీ 2 ఏకర్స్లో మనకు బ్యాక్ సైడ్ కూడా పార్క్ ఇచ్చాము. అందులోనే మనకు చిల్డ్రన్స్ ప్లే ఏరియా కూడా దాంట్లోనే వస్తుంది మనకు, వాకబుల్ అంతా అది అంతా మనకు మా morning times evening times walking చేయడానికి మన ఇంట్లో వాళ్ళు తిరగడానికి కూడా కొద్దిగా బాగుంటుంది అది చూడడానికి అది కూడా. ఇంకా ఒక దాంట్లోనే మనకి ఇండోర్ గేమ్స్ అనేది కానివ్వండి, swimming pool, convention hall, conference hall, library, అది కూడా ఫంక్షన్ కాదు సార్.
convention function hall,
మీరు బయటికి వెళ్ళాల్సిన అవసరం కూడా అది చెప్తున్నాం కదా సార్. బయటికి వెళ్ళాలి ఏదైనా చిన్న మినీ ఫంక్షన్ చేసుకోవాలన్నా కూడా మనకు ఒక 500 మెంబర్స్ పట్టే కెపాసిటీ మనము కన్వెన్షన్ హాల్ అయితే కడుతున్నాం సార్. మేమైతే ఇబ్బంది ఏం లేదు. వాళ్ళు ఎవరైనా మన ఇంట్లో ఎవరైనా బంధువులు కానీ ఎవరైనా బయట నుంచి అవుట్ సైడ్స్ వచ్చి ఉండాలన్నా కూడా మన గెస్ట్ రూమ్స్ అనేది కూడా ప్రొవైడ్ చేసాం సార్ మనము. అదే మొత్తం అంతా ఒక సిటీ టైప్లో సార్ మనకు మొత్తం అంతా. ఇంకా మనకు స్విమ్మింగ్ పూల్ అనేది వచ్చింది, మనకు పెద్దవాళ్ళకి చిన్న వాళ్ళకి కూడా కలిపి మనకు స్విమ్మింగ్ పూల్ అనేది వస్తుంది సార్ మనకైతే, అందులో ఇబ్బంది ఏం లేదు. మనకు మళ్ళీ క్రికెట్ కోర్ట్ అని కానివ్వండి, బాస్కెట్బాల్ కోర్ట్ కానివ్వండి, టెన్నిస్ కోర్ట్ కానివ్వండి, ఇవన్నీ అయితే మేము వస్తున్నాం సార్ దీంట్లో అయితే ఇస్తున్నాం. చాలా బాగుంటుంది సార్ వెంచర్ అయితే చూడడానికి కూడా. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత పిల్లలకి కానివ్వండి పెద్దలకి కానివ్వండి చూడడానికి కూడా ఒకటి బాగుంటుంది సార్. ఇంకా మనకైతే సెక్యూరిటీ అయితే ప్రాబ్లం అయితే మనకి ఏం లేదు సార్. మొత్తం మనకు ఒక్కొక్క స్ట్రీట్కి మనకైతే సెక్యూరిటీ కెమెరా అయితే మనమైతే ఇస్తున్నాం సార్ మనం దాంట్లో అయితే.
సెక్యూరిటీ
సో అదే అండి, ఇంక ఇప్పుడు చెప్పిందంతా ఇదే కదా. ఇంకా మేము టోటల్ అంతా 42 ఏకర్స్లో వస్తుంది. ఏ బ్లాక్ బి బ్లాక్ అనేది అయితే మేము పెట్టుకునేది అయితే మొత్తం అంతా ఒకటే వెంచరే, ఒకటే బ్లాక్లోనే వస్తుంది అంతా, ఒకటే బ్లాక్ వస్తుంది.
ఒకటే ఒకే అవన్నీ ఒకే ఎకరాలు.
చుట్టూ అంతా కూడా మన కాంపౌండ్ వాళ్ళది విత్ సోలార్ ఫినిషింగ్తో ఇస్తున్నాం మేమంతా. సో ఎంత త్వరగా వచ్చి బుక్ చేసుకుంటే మనకు మేలు. ఎందుకంటే ఇప్పుడు మీరు చూస్తున్న బ్యాక్ సైడ్ కూడా చూస్తున్నారు, అది ఇది కూడా గ్రూప్ రేషన్ దాదాపుగా ఇది 70 ఇండ్లు ఏమో, ఇది అన్ని గ్రూప్ రేషన్లు అయినాయి. ఇప్పుడు ఇంత త్వరగా వచ్చేసుకుంటే మేలు, ఎందుకంటే మనకు కూడా అనౌన్స్మెంట్ అనేది వస్తుంది త్వరలో. రింగ్ రోడ్ కానివ్వండి, ఎయిర్పోర్ట్ కానివ్వండి, అప్పుడైతే ఈ రేట్ అయితే 78 లక్షలు డూప్లెక్స్, డబల్ బెడ్రూమ్ 68 లక్షలకైతే మేము అప్పుడు ఈ ప్రైస్ అయితే ఇస్తాం. అప్పుడు ఆ ప్రైస్ కావాలంటే ఇవ్వము, ఎందుకంటే సేల్ కొద్ది ప్రైజెస్ అయితే ఇంక్రీజ్ అయింటాయి కాబట్టి. సో ఎంత త్వరలో మనం కూడా సేల్ త్వరగా వచ్చి బుక్ చేసుకుంటే మనకి ఈ ప్రైస్తోనే మనకి, ఎందుకంటే ప్రైస్ అయితే ఫిక్స్ అయితే కాదు, ప్రైస్ నెగోషియబుల్ ఉంది మనకైతే.
బుకింగ్.
ఓన్లీ ఇల్లే,
ఓన్లీ హౌసెస్ ఇంట్లో ఉంది మొత్తం అంతా.
ఇల్లు కట్టబడుతుంది.
మొత్తం దీంట్లో టోటల్ లేఅవుట్ అంతా కూడా మనం 741 హౌసెస్ ఇస్తున్నాం. మొత్తం అంతా హౌసింగే. దీంట్లో అయితే ఓపెన్ ప్లాట్స్ అయితే ఉండవు, అన్ని హౌసింగే ఇస్తున్నాం మేము.
ఎవరైనా ఇల్లు కావాల్సిన వాళ్ళు కాల్ చేయండి.
ఇల్లు కావాల్సిన వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నంబరు, ఆ నెంబర్కి కాల్ చేయండి. రెడీ టు మూవ్ హౌసెస్ కూడా ఉన్నాయి మనకు. రెడీ టు మూవ్ హౌసెస్ కూడా occupy, direct occupy, east west houses కూడా మనకు ఆక్యుపైలో ఉన్నాయి మనకు.
East west కార్నర్ బిట్స్ కానీ
కార్నర్ ఫీట్స్ కూడా మనకు ఉన్నాయి మన ఆక్యుపై. 3 మంత్స్లో మేము మీకు రెడీ, మీరు వచ్చి బుక్ చేసుకుంటే మేము 3 మంత్స్లో మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం, పెద్ద ఇబ్బంది ఏం లేదు.
నార్త్ ఈస్ట్ నార్త్ వెస్ట్ అని చెప్పారు.
నార్త్ ఈస్ట్ ఉంది, నార్త్ వెస్ట్ ఉంది, south west, south east, మీకైతే ఇబ్బంది ఏం లేదు.
South west, south west, north west, north west కూడా చెప్పు.
నార్త్ వెస్ట్ కూడా మనకు అంటే రెడీ టు మూవ్ అయితే ఉన్నాయి సార్. మేము చెప్పే ఇప్పుడు నేను చెప్పినవన్నీ రెడీ టు మూవ్ అయితే ఉన్నాయి.
ఈస్ట్ వెస్ట్ కూడా ఉన్నాయి.
ఈస్ట్ వెస్ట్ కూడా అదే ఈస్ట్ డబల్ బెడ్రూమ్ అయితే 62 లక్షలు, double bedroom east west double bedroom అయితే 60 లక్షలు.
మీరు ఇప్పుడు తీసుకున్నా కూడా 15 to 1 మంత్లో జాయిన్ కావచ్చు.
మీరు ఇప్పుడు తీసుకున్నా కూడా విత్ ఇన్ 15 1 మంత్లో కూడా మీరు జాయిన్ కావచ్చు. మీకు లోన్ ఎంత తొందరగా వస్తే మీకు అంత ఇది అయితే సేల్ అవుతుంది సార్. అందుకు త్వరగా బుకింగ్ కూడా అవుతున్నాయి. అందుకు తీసుకోండి సార్, ఒకసారి చూడండి, ఒకసారి వచ్చి విజిట్ చేయండి, చూసి నచ్చితేనే తీసుకోండి, దాంట్లో ఇబ్బంది ఏం లేదు.
ఇల్లు తీసుకోండి సార్ ఇక్కడ మా వెంచర్లో. ఫస్ట్ విజిట్ చేయండి
మీకు అంతా చూడండి, మేము వాడే మెటీరియల్ కానివ్వండి, మేము వాడే క్వాలిటీని కూడా ఒక్కొక్క బిల్డింగ్ కావాలంటే ఒక 10 బిల్డింగ్లు చూసైనా కూడా మీరు తీసుకోండి, దాంట్లో ఇబ్బంది అయితే ఏం లేదు. నేను ఎంతసేపు చెప్పినా కూడా మీరు చాలామంది అబద్ధం ఉండొచ్చు, దాంట్లో నిజం ఉండొచ్చు. మేము ఎంతవరకు చెప్పినా అది కాదు. మీరు ఒకసారి విజిట్ చేయండి. ఆఫీస్ వెహికల్ అయితే మేము ప్రొవైడ్ చేస్తాము, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. చూసుకోవడానికి ఏమి అయితే మేమైతే ప్రొవైడ్ చేస్తున్నాం కదా వెహికల్ అయితే, కూర్చొని వచ్చి చూసడానికి ఏముంది, నచ్చితేనే తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు దాంట్లో అయితే. ప్రతి ఒక్కటి చూడండి, ఇల్లు చూడండి, మీకు వీడియో కూడా వస్తుంది.
ఫోన్లో కాదండి, వచ్చి విజిట్ చేయండి
అదే ఫోన్లో అన్నీ మీరు చూసేవన్నీ నిజాలు కాదు కదా, ఒకసారి వచ్చి చూస్తే కళ్ళతో చూస్తేనే కదా నిజం అనేది. మేమేం వాడుతున్నాం, ఏం మెటీరియల్ చూస్తున్నాము, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, ఎలక్ట్రిసిటీ కానివ్వండి, రోడ్స్ చూడండి. చాలామంది 40 ఫీట్ కాదనుకుంటారు, ఒకసారి వచ్చి చూస్తే కదా మనకు కూడా తెలిసేది.
ఈజీ రోడ్
40 CC roads వస్తాయి మన సిమెంట్ రోడ్లు అంతా.
సార్. ఎండింగ్ మంచి సార్,
ఏం లేదు బ్రదర్, చెప్పాల్సింది ఏం లేదు. క్వాలిటీలో కానీ కాంప్రమైజింగ్ లేదు. రోడ్లు, సీసీ రోడ్లు మీరు ఒక్కసారి విజిట్ చేయండి, చూడండి, మీకు నచ్చితేనే అప్రోచ్ కండి.
చూసిన తర్వాత నిర్ణయం తీసుకోండి. ఇల్లు చూసి నిర్ణయం తీసుకోండి.
ఆ తర్వాతనే మీరు అప్రోచ్ కండి. మీ పిల్లలు మీరు అంతా వచ్చి చూసి ఒకసారి విజిట్ చూడండి.
అడ్రస్ చెప్పండి, అడ్రస్ చెప్పండి. లాస్ట్లో అడ్రస్ చెప్పేసి.
అన్నీ ఉన్నాయి, ఇల్లులు ఉన్నాయి, చూడండి. మీకు ఓకే అయితే ప్రొసీడ్ కండి.
అడ్రస్
ఆ నెంబర్ స్లో అవుతూ ఉంటుంది.
అడ్రస్ అడ్రస్
అది Kurugunta near Kurugunta MSS Balaji, Kurugunta village దగ్గర MSS Balaji, Kalyandurg road.
Kalyandurg
మీరు ఒకసారి రండి, చూడండి, విజిట్ చేయండి.
సార్.
శ్రీనివాస గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద భాగవత ప్రియ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద. నిత్య నిర్మల గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, పుండరీకాక్ష గోవింద. గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద. శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, శ్రీ వెంకటేశ గోవింద. గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద. నందనందన గోవింద, నందనందన గోవింద, నవనిత చోర గోవింద, నవనిత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, పాప విమోచన గోవింద. గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద. దుష్ట సంహారణ గోవింద, దుష్ట సంహారణ గోవింద, దురిత నివారణ గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారక గోవింద, కష్ట నివారక గోవింద. గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద. శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద.
ఇంతటితో నేటి వార్త సమాప్తం. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది KVC news. Until then, signing off me KV Chalapathi.